Gurung, తను అలాంటి వాడు కాదు. ముందు హ్యాండ్ కప్స్ రిమూవ్ చేయండి. సార్. సార్, వీడు మా ఏరియానే సార్. వీటి గురించి నాకు బాగా తెలుసు సార్. వీడితో నన్ను కొంచెం మాట్లాడివ్వండి.
That is the problem now. నిన్న మీరిద్దరూ మాట్లాడుకున్నది మాకు తెలుసు. I'm sorry, I have to do this. Situation take over చేయమని నాకు ఆర్డర్స్ వచ్చాయి. You need to be detained. పచారీ కొట్టుందంటగా నీకు? ఎయిమ్ పర్ఫెక్ట్గా ఉంది. ఎవరి ట్రైనింగ్? ఐఎస్ఐఎస్, లష్కర్ ఈ తోయిబా?
మీరు ఆలస్యం చేసే ఒక్కో నిమిషం ఆ హంతకుడు తప్పించుకోవడానికి అవకాశం ఇస్తున్నట్టే.
మినిస్టర్ని షూట్ చేశావు, స్పాట్లో గన్తో దొరికావు. ఇప్పుడు ఇంకెవన్నా హంతకుడు అంటున్నావు?
ఇంకో రెండు నిమిషాల్లో మీ ఫోన్ రింగ్ అవుతుంది. ఆ తర్వాత మీరే నన్ను హెల్ప్ అడుగుతారు.
Do it.
Rules ప్రకారం ఇదంతా తప్పు. నా ఆఫీస్కి వచ్చి నన్నే కంట్రోల్ చేస్తారా?
ఏ ఆర్గనైజేషన్ ఇది? ఎన్ని నెలలుగా ప్లాన్ చేశారు చెప్పరా? Yes doctor.
Yeah, you go ahead. Sir, madam is stable. Bullet remove చేసేసాం and she safe.
Thank God.
కానీ ఒక ముఖ్యమైన విషయం, వాడు ఆవిడని షూట్ చేసింది చంపడానికి కాదు, కాపాడడానికి.
వాట్? కొంచెం అర్థమయ్యేలా చెప్పండి డాక్టర్.
మినిస్టర్కి హార్ట్ ప్రాబ్లం ఉన్నందువల్ల పోయిన సంవత్సరం ఆవిడకి పేస్ మేకర్ ఫిక్స్ చేశారు. ఒక పర్టికులర్ బ్యాండ్విత్లో డాక్టర్స్ దాన్ని రిమోట్ మానిటరింగ్ చేసే వీలుంది. రెండో పేస్ మేకర్ని ఫిక్స్ చేసేటప్పుడే ఆ డేటాని అనలైజ్ చేశాం. నార్మల్గా హార్ట్ బీట్ సెవెంటీ నుండి హండ్రెడ్ లోపు ఉంటుంది. కానీ షూట్ చేసినప్పుడు minister heart beat two hundred దాటింది. This is quite unnatural. ఎవరో పేస్ మేకర్ని హ్యాక్ చేశారు.
Is it possible? Face మేకర్ని hack చేయడం సాధ్యమా?
సార్, టూ థౌజండ్ టెన్లో అమెరికన్ వైస్ ప్రెసిడెంట్కి వచ్చిన ఆపదలో ఆయన పేస్ మేకర్లో ఉన్న వైర్లెస్ కంట్రోల్ని ఆఫ్ అయ్యేలా చేశారు.
ఓ,
So it's very much possible. మన ఎవ్వరికీ తెలియని ఒక విషయం ఆ మినిస్టర్ని షూట్ చేసిన వాడికి తెలిసినట్టుంది. అక్యూరేట్గా ఏం చేసి కరెక్ట్గా పేస్ మేకర్ని కొట్టాడు.
ఈ విషయంలో నువ్వు చాలా హెల్ప్ చేసావని ఇతని మూలంగా తెలుసుకున్నాను. I'm sorry, but I need explanations.
ఒక గ్లాస్ నీళ్లు కావాలి,
వాట్?
గ్లాస్ నీళ్లు కావాలి.
మినిస్టర్ మీరు వేసిన ఫస్ట్ రూటు చాలా సేఫ్ అని చెప్పొచ్చు. అటాక్ చేయడం చాలా కష్టం. కానీ అందులోంచి అవన్నీ బయటికి రప్పించడానికే మా తెలుగు కమ్యూనిటీలో గ్యాస్ బ్లాస్ట్ చేశాడు. నేను ఎంత పెద్ద రిస్క్ తీసుకున్నానో నాకు తెలుసు, కానీ నాకు వేరే దారి తెలియలేదు. దేవుడి మీద భారం వేసి షూట్ చేశాను. కానీ అంతకుముందు ఇదంతా చేసిన వాడిని పట్టుకోవడానికి మీ అందరికీ ఓ దారి ఉంది.
చెప్పు.
ఒకటి, నా హ్యాకర్ ఫ్రెండ్ చెప్పినట్టు ఆ ఎక్విప్మెంట్ రేంజ్ వంద మీటర్లే. సో దాన్ని ఆపరేట్ చేసిన వాడు ఆవిడున్న చోటు నుంచి వంద మీటర్ల డిస్టెన్స్లోనే ఉండుండాలి. అది వాడి ప్రైవేట్ స్పేస్ అయి ఉండాలి. ఇదంతా చూస్తుంటే వెనకాల ఉండే గ్రాండ్ హోటల్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. లెవెన్త్ ఫ్లోర్ వరకు ఎలక్ట్రికల్ వైర్స్ ఉన్నాయి. ట్వెల్త్ ఫ్లోర్లో ఏ డిస్టర్బెన్స్ లేదు. వాళ్ళ లేఅవుట్ని బట్టి చూస్తుంటే రైట్ వింగ్లో ఉండే చివరి మూడు రూమ్స్లో ఒకటే ఉండాలి. ఇప్పుడు వెళ్తే ఈజీగా పట్టుకోవచ్చు.
ఏంటి జోక్ చేస్తున్నావా? షూట్ చేసిన వాడు ఇంకా అక్కడే ఉంటాడు అనుకుంటున్నావా?
ఎందుకని సడన్గా సిగ్నల్ కట్ అయిందని పిచ్చెక్కి ఆలోచిస్తూ ఉంటాడు. అనుమానం రాకూడదని వెంటనే చెక్అవుట్ చేయడు. టూరిస్ట్లో ఉండి రేపు మార్నింగే చెక్అవుట్ చేస్తాడు.
Guru sir, take your team and go.
Yes sir. Move move keep moving. Moving up to twelfth floor.
ఐదుగురు పైకి వస్తున్నారు. Minister security team. పారిపోలేను, పారిపోను కూడా. ఇంత పెద్ద మిషన్ ఫెయిల్ అయింది. నా జీవితంలో మొట్టమొదటిసారి నేను చేసింది పోలీసులు కనిపెట్టారు. దీని వెనుకున్న పోలీసోడిని నేను కలిసి తీరాలి. ప్లాన్ బి ఇనిషియేట్ చేయమను.
One two zero one, one two zero two.
Clear. Freeze! Approaching suspect. Move.
అన్ని మన ఫోటోసే sir.
Suspect confirmed. I repeat, suspect confirmed. Room number one two zero three, all evidence found. Shifting to police headquarters.
Well done sir.
Meera ఎలా ఉంది?
నీకు పెళ్ళై ఆరు నెలలే అవుతుంది కదా.
It's better you don't open your mouth.
ఇవాళ మండే. వాడి పెళ్ళం IT company food కోర్ట్లో భోంచేస్తూ ఉంటుంది. క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, ఏమైనా జరగచ్చు కదా.
హే, ఇంకొక మాట మాట్లాడేమనుకో తప్పించుకోవడానికి ట్రై చేశామని ఎన్కౌంటర్.
అపర్ణ నీ ఆరేళ్ల కూతురు, తన స్విమ్మింగ్ పూల్లో మునిగితే విపత్తులాగే ఉంటుంది కదా, ఎవ్వరికీ అనుమానం రాదు. ఇంత ప్లాన్ చేసిన నేను మినిస్టర్ సెక్యూరిటీ టీంలో ఉన్న ప్రతి ఒక్కడి గురించి తెలుసుకోకుండా ఉంటానా? ఎన్ని నెలల ప్లానో తెలుసా ఇది? నా వాళ్ళు అన్ని చోట్ల వెయిట్ చేస్తున్నారు. నేను నో వన్ మెసేజ్ చేయకపోతే మీ ఒక్కొక్కరి ఫ్యామిలీలో ఒక్కొక్కరు పోతారు. బ్యాంక్లో పనిచేస్తున్న నీ పెళ్ళాం దగ్గర నుంచి ఇదిగో ఈ బండి డ్రైవ్ చేస్తున్న డ్రైవర్ శర్మ, ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్న వాళ్ళ అమ్మ వరకు అందరూ ఇవాళ చావబోతున్నారు. కానీ భయపడకండి, మీ కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఓ అవకాశం ఉంది. ఇంకో ఎయిట్ హండ్రెడ్ మీటర్స్లో రాబోయే టన్నెల్ లోపల నా మనిషి ఒకడు ఇదే డ్రెస్ వేసుకొని వెయిట్ చేస్తున్నాడు. నాకు బదులుగా వాడిని అప్పగించండి. ఈ విషయం మీ ఆరుగురికి తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. సింపుల్. పది సెకండ్లున్నాయి, ఆలోగా డిసైడ్ అవ్వండి. ఆ టన్నల్ దాటితే నేను తలుచుకున్నా మీకు హెల్ప్ చేయలేను.
చీఫ్, నా wife.
Stop the vehicle.
Bharat, stop the car.
Good decision chief. ఎప్పట్లాగే టెర్రరిజం అని చెప్పి కేసు క్లోజ్ చేసేయండి. నాకు ఒకే ఒక విషయం తెలియాలి. నేను ఇంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేసినా నా హోటల్ రూమ్ వరకు వచ్చి కనిపెట్టారే, ఈ కేసు క్రాక్ చేసింది ఎవరు? సింగపూర్ పోలీసా? ఓ, మీలాంటి ఇండియన్ సెక్యూరిటీ ఆఫీసర్సా? మరెవరు?
వాడు లిటిల్ ఇండియాలో ఓ పచారి కొట్టోడు.
పచారి కొట్టోడా?
సార్, ఇంకా నలుగురు పేపర్స్ రావాలి. ఇద్దరి పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయింది సార్. అవి లేకుండా బాడీ ఎలా ఇవ్వను? అర్థం చేసుకోండి sir.
Sir చచ్చిన వాళ్ళ వల్ల ఏం ప్రాబ్లం వస్తుంది సార్?
Sir please sir.
వాళ్ళ చుట్టాలంతా ఊళ్ళో అల్లాడిపోతున్నారు. మీకు ఏ డాక్యుమెంట్స్ కావాలో అవి నేను ఇప్పిస్తాను సార్. దయచేసి వాళ్ళ బాడీస్ ఇవ్వండి సార్.
మిస్టర్ సూర్య, మేము అలో చేసినా ఎయిర్పోర్ట్లో అలో చేయరు. మేము మాత్రం బాడీ ఇక్కడ పెట్టుకుని కాపురం చేస్తామేంటి?
ఓయ్, ఏం మాట్లాడుతున్నావయ్యా?
సూర్య, కోపడుకో.
పోతారా ఏం మాట్లాడుతున్నారా? ప్రతిరోజు ఏదో ఒకటి చెప్తున్నాడు. ఊరుగాని ఊరు వచ్చి బతుకుదాం అనుకుంటే ఇక్కడ బతకనివ్వరు సరే, అట్లీస్ట్ ప్రశాంతంగా చావనివ్వరా?
రే, నువ్వే ఇలా కోప్పడితే ఎలారా? వాడి మీద అరిచి ఏంట్రా లాభం? నువ్వు ముందు ఈశ్వరమూర్తి సార్కి ఫోన్ చేయి.
కొద్దిసేపటి క్రితం అందిన తాజా వార్త ప్రకారం రషీద్ ఖాన్ అనే అల్ ఖైదా తీవ్రవాది ఒకరిని భారతీయ విదేశాంగ మంత్రి అరుంధతి మోహన్ హత్యా ప్రయత్నానికి సంబంధించి సింగపూర్ పోలీసులు ఖైదు చేశారు.
రే సూర్య, చూసావా చనిపోయిన వాళ్ళ కుటుంబాలు ఎంత సంతోషిస్తాయో చూడు.
ఈ నేపథ్యంలో విచారణలో ఆశ్చర్యపరిచే మరికొన్ని వివరాలు బయటపడొచ్చని ఆశిస్తున్నారు.
నువ్వు లేకపోతే దొరికేవాడా?
ఓడిపోయినా బహుమతి ఇస్తారంటే గెలవాలన్న కసిపోతుంది. నీ బహుమతిని నువ్వే గెలుచుకోవాలి.
నీ బాబు రిస్క్ రామలింగాన్ని కలిసే ఇక్కడికి వచ్చాను. ఆయనే ఈ చాక్లెట్కి బిల్లేసి ఇచ్చాడు. ఇరవై ఐదు సంవత్సరాల్లో అంతా మారిపోయింది. కానీ నీ బాబు మాత్రం అలాగే ఉన్నాడు. ఈ ఫైవ్ స్టార్ చాక్లెట్ కూడా అలాగే ఉంది. ఇంతవరకు నేను ప్లాన్ చేసిన యాభై మూడు హై ప్రొఫైల్ అసైన్మెంట్స్లో ఒక్క క్లూ కూడా ఎవ్వడూ ట్రేస్ చేయలేకపోయాడు. కానీ ఒకడు నేనున్న హోటల్ రూమ్ వరకు కనిపెట్టి నన్ను పోలీస్ బండెక్కించాడు. ఆ మేధావి ఎవడై ఉంటాడా అని చూసి టప్పు నన్ను లేపేసి వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ అది నువ్వై ఉంటావని ఎక్స్పెక్ట్ చేయలే. నువ్వు నేను చివరిగా కలుసున్న రోజు జ్ఞాపకం ఉందా?
ఇలాగే మనిద్దరం పోలీస్ స్టేషన్ బెంచ్ మీద కూర్చున్నాం. సెల్లో ఐదుగురు ఖైదీలున్నారు. ఒక రైటర్, ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్స్. స్టేషన్ క్లాక్లో టైం ఫోర్ ఫార్టీ ఫైవ్. నువ్వు ఆ రోజు red colour T shirt, black colour sweater వేసుకున్నావు. నీ లెఫ్ట్ షూ లేస్ ఊడిపోయింది.
పచారీ కొట్టు చూసుకోవడం వల్ల బుర్ర బూజు పట్టుంటుంది అనుకున్నా. కానీ ఎన్ని విషయాలు గమనించిన నువ్వు ఆ రోజు చెస్ గేమ్లో మునిగిపోవడం వల్ల ఒక్క విషయాన్ని వదిలేశావు. ఏదో ఒకరోజు నిన్ను తప్పకుండా కలుస్తాను. నిన్ను కలిసిన రోజు ఆ విషయాన్ని చెప్దాం అనుకున్నా.